హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈ వీడియోలో చల్ల బజ్జీ చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈజీగా, చాలా టేస్టీగా, శరీరం కూడా చలవ చేస్తుంది. ఈ మండే ఎండల్లో ట్రై చేయండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా కూడా చేసుకోవచ్చు. పెరుగుంటే చాలు, చేసేయచ్చు. ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. బజ్జీలు ఎక్కువ వేసుకుంటే కొంచెం ఎక్కువే శనగపిండిని తీసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ కారం పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ బజ్జీలు వేసే విధంగా పిండిని కలిపేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని బాగా వేడి చేసుకోవాలి. ఇలా వేడి అయిన తర్వాత చిన్న చిన్నగా బజ్జీలని వేసుకోవాలి. వీడియోనైతే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయడం వల్ల ఇంకా కొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుంది, సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇలా రెండు వైపులా బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి బజ్జీలని. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. బజ్జీలన్నిటినీ ఇలాగే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నాను. తీసుకొని ఇలా చిలక్కొట్టేసుకోవాలి పెరుగుని. ఇలా ఉండలుండలు లేకుండా సాఫ్ట్గా ఉండాలి. ఇలా చేసుకున్న తర్వాత 3 లేదా 4 పచ్చిమిర్చి గ్రైండ్ చేసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ శనగపిండి, కరివేపాకు గుప్పెడంతా, ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ చల్లచారుని బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇప్పుడు దించేసుకొని చిన్నది కడాయి పెట్టేసుకొని తాలింపు రెడీ చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని తాలింపు చల్లచారులో వేసేసుకుంటే మజ్జిగ పులుసు రెడీ అయిపోయినట్టే చల్లచారు. ఇప్పుడు ఈ చల్లచారు గోరువెచ్చగా చేసుకోవాలి. వేడి వేడి మీద బజ్జీలు వేస్తే మొత్తం కరిగిపోతాయి బజ్జీలు. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ బజ్జీలను వేసుకుంటే బాగుంటుంది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చల్ల బజ్జీ చారు రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.